అందరికీ నమస్కారం అండి. Friday vlog, నేను మీ Gayatri. Welcome back to friendly Telugu vlogger. ముందుగా అందరికీ మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. అమ్మవారి దయ వల్ల అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే శ్రావణ మాసం ప్రారంభమైన రోజు, శుక్రవారంతో ప్రారంభమైంది. ఎంతో విశేషంగా మొదటి శ్రావణ శుక్రవారం మనందరము కూడా పూజలు అనేవి చేస్తూ ఉన్నాము. ఇందులో భాగంగానే ఈరోజు వ్లాగ్లో నా మొదటి శ్రావణ శుక్రవారం పూజ ఎలా చేసుకున్నాను, అలాగే శ్రావణ మాసానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలు మీతో పంచుకోబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఉదయాన్నే నిద్రలేచాను, తలస్నానం చేశాను. స్నానం చేసే నీళ్ళల్లో కొంచెం పసుపు వేసుకుని ఈ శ్రావణ మాసం అన్ని రోజులు కూడా మనం ఇలా స్నానం చేస్తే చాలా మంచిది. అలాగే ఇక ఇంటినంతా కూడా శుభ్రం చేసుకుని ఈ గుమ్మానికి పసుపు అనేది రాస్తున్నానన్నమాట. మనం ఎప్పుడు పూజ అనేది నిర్వహించుకున్నా గడపకి పూజ చేసుకున్న తరువాత ఇంట్లోకి వెళ్ళి అమ్మవారి పూజ కానీ స్వామివారి పూజ కానీ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా గడపకి చక్కగా కుంకుమ బొట్లు ఇవన్నీ పెట్టుకున్న తరువాత ముగ్గు అనేది పెట్టుకున్నానండి. చాలా మంది అడుగుతున్నారు, మీ ఇంటి ముందు ఏదైతే షీట్ ఉంటుందో ఆ షీట్ మీద ముగ్గు చాలా బాగుంటుంది అక్క అని అడుగుతున్నారు. ఈ షీట్ నేను మీషోలో తీసుకున్నానండి. చాలా చాలా బాగుంటది. మీకు అపార్ట్మెంట్స్లో ఉన్నా లేదంటే ఏదైనా ముగ్గు వేసుకోవటానికి సౌకర్యంగా లేదు అనుకున్నా కూడా ఈ షీట్ వేసుకుని దీని మీద చక్కగా ముగ్గు అనేది వేసుకోండి. ఇది మనం క్లీన్ చేసుకున్నప్పుడు కూడా పాడవదండి. ఏదైనా మనం జాగ్రత్తగా వాడుకునే దాన్ని బట్టే ఉంటుంది. మీరు అదే పనిగా క్లీన్ చేసినట్లయితే ఆ షీట్ అనేది కొంచెం పాడవుతుంది అనమాట. మళ్ళీ కొత్త షీట్ వేసుకోవచ్చు, అది మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. అయితే ఇక్కడ నేను ముగ్గు, ఇప్పుడు ఉన్నటువంటి సీజన్ వచ్చేసి మనకి వర్షాకాలం కాబట్టి గాలి అనేది ఎక్కువగా వస్తుందండి. ఇలా గాలి వచ్చినప్పుడు ముగ్గు అనేది చెదిరిపోతూ ఉంటుంది అనమాట. కాబట్టి నేను ఫస్ట్ చాక్ పీస్తో పెట్టుకున్నాను, తర్వాత ముగ్గు అనేది వేసుకుంటున్నాను. ఇలా వేస్తే పైన ముగ్గు చెరిగినా మనకి చాక్ పీస్తో ముగ్గు అలానే ఉండిపోతుంది. చాలా మంది అడిగారు, అందుకు మీతో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే మాకు కొంచెం లోపలికి ఉంటుంది కాబట్టి గాలి అనేది ఏమీ రాదు, కానీ వర్షం నీళ్ళు అయితే మాత్రం కొద్దిగా వచ్చేస్తూ ఉంటాయి. ఇలా నేను ముగ్గు అనేది పెట్టుకుంటాను. ఎవరి ఇంట్లో అయితే ముగ్గుతో అలాగే పచ్చటి గుమ్మంతో కలకలలాడుతూ ఉంటుందో ఆ ఇంట్లో అమ్మవారు స్థిర నివాసం ఉంటారట. అలాగే ఈ శ్రావణ శుక్రవారాల్లో తప్పకుండా నేతి దీపారాధన అమ్మవారి ముందు వెలిగిస్తే చాలా మంచిదటండి. నేనైతే పీఠం ఏర్పాటు చేసుకుని పూజ అయితే చేసుకోలేదు. నేను ఎప్పుడూ చేసే నిత్య పూజ ఎక్కడైతే చేసుకుంటానో అక్కడే నేను పూజలు అనేవి నిర్వహించుకుంటున్నాను. అలాగే మనం ఎప్పుడైతే దీపారాధన చేసి అమ్మవారిని కొలుస్తామో అక్కడ సకల దేవతలు కూడా కొలువై ఉంటారట. అయితే ఈ పూజ చేయాలంటే ముందు మనకి కొన్ని విషయాలు తెలుసుండాలి. మనం తప్పకుండా నుదుటిన కుంకుమ బొట్లు ధరించాలి. అలాగే కాళ్ళకి పసుపు రాసుకోవాలి, కళ్ళకి కాటుక పెట్టుకోవాలి, మట్టి గాజులు నిండుగా వేసుకోవాలి.
ఇలా మనం ఉంటూ అమ్మవారికి పూజిస్తే అమ్మవారి కటాక్షం తప్పకుండా మనకి దొరుకుతుంది. అలాగే ఈ నెల రోజుల పాటు ఇలా ఉండి చూడండి, మనకి మనం నచ్చుతాము, అవన్నీ కూడా మంచి అలవాట్లు మనకి అలవాటవుతాయి. ఇక పూజా సమయాలకు వచ్చినట్లయితే బ్రహ్మముహూర్తంలో పూజ అద్భుతమైనది. దానికంటే అద్భుతమైనది మనం సాయంత్ర వేళలో, సాయం సంధ్య వేళలో చేసే పూజ. బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకునేవారు చాలా మంచిదండి. అందరికీ ఆ వెసులుబాటు ఉండదు కాబట్టి మీరు పనులన్నీ పూర్తి చేసుకుని సాయంత్ర సమయంలో కూడా అమ్మవారికి చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నేను మోస్ట్లీ సాయంత్రం వేళే పూజ చేసుకోవటానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే తెల్లవారుజామున ఒక్కొక్కసారి కుదురుతుంది, ఒక్కొక్కసారి కుదరదండి.
కాబట్టి
నేనైతే సాయంత్రం వేళ చక్కగా పూజ అనేది చేసుకుంటాను. ఇలా గుమ్మాల్ని అందంగా అలంకరించుకున్న తర్వాత ముగ్గు వేసుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎన్నిసార్లు ఆ గుమ్మం వైపు చూసుకుంటానో నాకే తెలియదు. మీరు కూడా అంతేనా? ఈ విధంగా చక్కగా ముగ్గు అనేది వేసుకున్న తర్వాత ఇక నేను ప్రసాదం చేయటం అన్నీ కూడా ప్రిపరేషన్స్ అనేవి చేసుకుంటున్నాను.
కోసం
ఈ రోజైతే పులిహోర చేశానండి. అయితే అమ్మవారికి ఈరోజు పులిహోర నైవేద్యంగా పెట్టుకోవచ్చు, పరమాన్నం నైవేద్యంగా పెట్టుకోవచ్చు, అలాగే చిన్న బెల్లం ముక్కనైనా కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అలాగే మనం చేసే పూజా ఏర్పాట్లు కూడా పూజలోకే వస్తాయండి. కాబట్టి మన పూజ గదిని కూడా అందంగా అలంకరించుకోవటం, అమ్మవారి పూజ చేసే ప్రదేశంలో చక్కగా ముగ్గు అనేది వేసుకోవటం, అలాగే ఎప్పుడూ కూడా పసుపు కుంకుమలకి లోటు లేకుండా గిన్నెలు నిండా నింపుకోవటం, అలాగే పసుపు అక్షింతలు అమ్మవారి దగ్గర పెట్టుకోవటం, ఏమైనా కొత్త కొత్త వస్తువులు అంటే పూజా వస్తువులు ఏమైనా కొనుక్కున్నారు అంటే మీరు లక్ష్మీదేవి అమ్మవారి ముందు పెట్టుకుని పూజ చేసుకోవటం, ఇవన్నీ కూడా శ్రావణ మాసంలో చేసుకోవచ్చు. అలాగే చాలా మంది ఈ ఈరోజు ప్రత్యేకంగా ధనలక్ష్మి అమ్మవారికి పూజ అనేది చేస్తూ ఉంటారు. అలాగే కామాక్షి అమ్మవారికి కూడా పూజ అనేది చేస్తూ ఉంటారు. కామాక్షి దీపాన్ని కూడా ఈరోజు ప్రత్యేకంగా పెట్టుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. శ్రావణ శుక్రవారాల్లో పూజ చేసేటప్పుడు అమ్మవారి పీఠం అనేది పూజ ముందు తప్పనిసరిగా ముగ్గుతో అమ్మవారి పాదాలను వేసుకుంటే చాలా మంచిదట. ఈ శ్రావణ మాసం అన్ని రోజులు కూడా అమ్మవారికి ధూపాన్ని చూపించాలి. అలాగే ఇంటికి కూడా ధూపం వేస్తే మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, పాజిటివిటీ ఉంటుంది. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది.
ఈ
శ్రావణ మాసం నెల రోజులు కూడా మన పూజ గదిలో తప్పకుండా ఉండవలసినటువంటి ముఖ్యమైన వస్తువులు ఏంటో ఇప్పుడు చూద్దామండి. పసుపు కుంకుమ సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపాలు. అలాగే ఈ శ్రావణ మాసం నెల రోజులు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు నిండుగా పసుపు కుంకుమలు ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే గాజుల మాల, అమ్మవారి చిత్రపటానికి పన్నెండు గాజులను పసుపు దారానికి కట్టి లక్ష్మీదేవి చిత్రపటానికి వేస్తే లక్ష్మీ కటాక్షం మన కుటుంబం పైన ఎప్పుడూ కూడా ఉంటుంది.
ఇక పూజ గదిలో తప్పకుండా ఉండవలసినటువంటి ముఖ్యమైనటువంటి వస్తువులు అక్షింతలు. పసుపుతో చేసి కలిపి నేతి పసుపు నేతితో కలిపినటువంటి అక్షింతల్ని పూజ గదిలో ఉంచుకోవటం. పూజ పూర్తయిన తరువాత ఆ అక్షింతల్ని తల మీద వేసుకుంటే తప్పకుండా అమ్మవారి యొక్క ఆశీర్వాదం కలుగుతుంది. ఇక అత్యంత శక్తివంతమైనటువంటి దీపారాధన కామాక్షి దీపారాధన. ఈరోజు కనుక కామాక్షి అమ్మవారిని పూజించటం, కామాక్షి అమ్మవారికి దీపారాధన చేయటం ఎంతో విశేషం అండి. కాబట్టి కామాక్షి దీపం ఇప్పటి వరకు మీరు తీసుకోలేదు అనుకుంటే ఈ శ్రావణ మాసంలో తప్పకుండా తీసుకోవచ్చు. అలాగే ఇక ఆవు నెయ్యి, ఆవు నేతితో దీపారాధన ఎంతో శ్రేష్టం. అమ్మవారికి ఆవు నేతి దీపారాధన అంటే చాలా ఇష్టం. అలాగే ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తే మరీ ఇష్టమట. కాబట్టి మనం ఎప్పుడైతే దీపారాధన చేస్తామో అక్కడ ముక్కోటి దేవతలు కూడా కొలువై ఉంటారు. ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం కూడా మనకి కలుగుతుంది. అమ్మవారికి పూజ చేయాలి అంటే ముఖ్యంగా మనకి ఉండవలసింది భక్తి, శ్రద్ధ, ఏకాగ్రత. మనం అమ్మవారిని ఎంత అందంగా అలంకరించామో, ఎంతమందికి వాయినాలు ఇచ్చామో ఇది కాదండి. మనకి భక్తి, శ్రద్ధ, ఏకాగ్రత, పూజ చేయాలి అనే తపన ఉంటే సరిపోతుంది. అమ్మవారి యొక్క కరుణ మన మీద ఎప్పుడూ ఉంటుంది. మనం అమ్మవారికి చేసింది చిన్న పూజ అయినా కూడా అది అమ్మవారి కటాక్షం ఉంటేనే మనం పూజ చేసుకోగలుగుతాము. ఇది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. లక్ష్మీదేవికి తాంబూలం సమర్పించి ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీ ఇంట్లో ఎప్పుడూ కూడా ధనధాన్యాలకు కొరత ఉండదు. అలాగే ఈ శ్రావణ మాసంలో అన్నపూర్ణమ్మ అమ్మవారికి కూడా చక్కగా ఈరోజు విశేషంగా పూజ అనేది చేసుకోవచ్చు. అలాగే కిచెన్లో మనం పెట్టుకుంటాం కదండి అమ్మవారిని, అన్నపూర్ణమ్మ అమ్మవారిని, ఆ అమ్మవారికి కూడా చక్కగా పూజ అనేది చేసుకుని అమ్మవారి యొక్క కరుణ మనం పొందవచ్చు. ఇక మన పూజ గదిలో ఏది ఉన్నా లేకపోయినా తప్పనిసరిగా ఒక రాగి కలసం ఉండాల్సిందే. ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ప్రతిరోజు ఆ నీటిని మారుస్తూ కొత్త నీటిని పెట్టుకోండి. ఈ రాగి చెంబులో త్రిమూర్తులు నివసిస్తారట. కాబట్టి పూజ గదిలో రాగి చెంబును పెట్టుకుంటే చాలా మంచిది. విష్ణువుకు తాబేలంటే చాలా ఇష్టం. కాబట్టి తా అంటే విష్ణుమూర్తి తాబేలు రూపంలో అవతరించారు. కాబట్టి విష్ణుమూర్తి ఎక్కడైతే ఉంటారో అక్కడ లక్ష్మీదేవి కొలువు తీరి ఉంటారు. కాబట్టి లక్ష్మీదేవి అమ్మవారితో పాటు విష్ణుమూర్తిని కూడా పూజించాలి. అలాగే శ్రావణ శనివారం చేసినప్పుడు మనం వెంకటేశ్వర స్వామి వారితో పాటు లక్ష్మీదేవి అమ్మవారిని కూడా పూజ చేసుకోవటం చాలా చాలా మంచిది. శ్రావణ శనివారాలకి, శ్రావణ శుక్రవారాలకి ఎంతైతే ప్రాముఖ్యత ఉంటుందో శ్రావణ శనివారాలకి కూడా అంతే ప్రాముఖ్యత ఉంటుంది. అమ్మవారికి శ్రావణ శుక్రవారంతో పాటు శ్రావణ శనివారం కూడా పూజ అనేది చేసుకుంటూ ఉండొచ్చు.
మీతో మాట్లాడుతూ ఇక్కడ పులిహోర కూడా చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మనం భక్తితో చేసే ఏ పనైనా కూడా చక్కగా ఫలితం అనేది ఉంటుంది. అమ్మవారే అన్నీ చూసుకుంటారు. అయితే ఇక్కడ నేను పూజ అనేది మొదలు పెట్టుకున్నాను. ముందుగా గణపతిని పూజ అనేది చేసుకున్నాను. మనం ఏ పూజ చేసినా కూడా గణపతిని పూజిస్తాం.
కాబట్టి
గణనాథుడికి పూజ అనేది ఆచరించిన తర్వాత అమ్మవారికి పూజ అనేది చేసుకున్నాను. మనం పూజ చేస్తున్నంతసేపు అమ్మవారిని తలుచుకుంటూ అమ్మవారి యొక్క నామస్మరణతో ఉంటూ పూజ చేసుకుంటే పూజకి రెట్టింపు పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అమ్మవారి యొక్క నామాలు, శ్లోకాలు, స్తోత్రాలన్నీ చదువుకుంటే పూజ అనేది చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా కనకధార స్తోత్రాన్ని పఠించటం, కనకధార పారాయణం చేయటం ఎంతో ఎంతో ముఖ్యమండి. ఎవరింట్లో అయితే సాయంత్రం సాయం సంధ్య వేళలో కనకధార స్తోత్రం వింటూ ఉంటారో, చదువుకుంటూ ఉంటారో, అలాగే చదువుకుంటూ పూజ చేస్తారో అలాంటి వారి ఇంట్లో దరిద్రం అనే మాట ఉండదండి. అలాగే అన్నవస్త్రాలకి లోటు ఉండదు. ఆర్థిక పరిస్థితులు కూడా చాలా వరకు మెరుగుపడతాయి. ఆర్థిక పరంగా కూడా చాలా ఎదుగుదల అనేది ఉంటుంది. తప్పకుండా మీరందరూ కూడా కనకధార శ్లోకాన్ని వింటూ కూడా కనకధార స్తోత్రం చదువుకుంటూ పారాయణం చేస్తూ అమ్మవారి పూజ చేసుకోండి, చాలా మంచిది. ఇక మనకి ఆగస్ట్ ఎనిమిదవ తారీఖున వరలక్ష్మి వ్రతం ఉంది. మనకి రెండో వారం వచ్చేసి రెండవ శ్రావణ శుక్రవారం వచ్చింది. ఈ వరలక్ష్మి వ్రతం మూడో వారం వచ్చిందండి. ఆగస్ట్ ఎనిమిదవ తారీఖున వచ్చిందనమాట. అయితే ఇక మనకి ఇంకొక వారం కూడా ఉంది. అయితే రెండో వారం మనకి అష్టమి తిథి ఉండటం వల్ల మూడో వారం చేసుకుంటే మంచిది వరలక్ష్మి వరలక్ష్మి వ్రతానికి మనం కలసం ఎలా పెట్టుకోవాలి, తాంబూలం ఎలా ఇవ్వాలి అనేదంతా కూడా నెక్స్ట్ వీడియోస్లో, నెక్స్ట్ వ్లాగ్లో మీతో ఇంక్లూడ్ చేసి చెప్తాను.
వ్రతం.
అవి కూడా మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక్కసారి అందరికీ మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఓం శ్రీ మాత్రే నమః.